ఇట్లాంటి బెదిరింపు కార్యక్రమాలకు మేము భయపడటం కాదు ఖచ్చితంగా టీఆర్ఎస్ టీఆర్ఎస్ యూత్ అంతా దమ్మున్న యువకులు మా సోషల్ మీడియా వారియర్స్ కానీ యూత్ నాయకులు కానీ మీలాంటి బెదిరి తెలియడంలో కాదు మేము యూత్ కాంగ్రెస్ కూడా లేదే చెప్తాను మీకు ఏదో రాజు యూత్ యువకుతో ధోనిస్తేనో ఇద్దరం పిల్లించేనో కడియం శ్రీఆారి గారి సోషల్ మీడియా పెట్టి మేము ఏదో వ్యతిరేకపడుతున్నానో మీరు తొందరపడకండి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ కాటికొండ రాజన్న గారు అదవిని త్యాగం చేసి తెలంగాణ కోసం వచ్చిన చరిత్ర మా డాక్టర్ రాజన్న గారికి మేము గెలిచిన పార్టీలోకి వెళ్ళిపోయి రోహం చేసిన చరిత్ర మీ నాయకునికి ఉన్నారు గత పది సంవత్సరాల కలిసి మా రాజన్న గారు ఆహార నిశాలు రిజర్వ్ యాక్ట్ తెచ్చిండు మోడల్ స్కూల్ కత్తురుగా స్కూల్ తెచ్చిండు గన్పూర్ కు మున్సిపాలిటీగా సాంక్షన్ చేయించుండు వంద పడకల హాస్పిటల్ సాంక్షన్ చేయించుడు డిగ్రీ కాలేజ్ సాంక్షన్ చేయిండు అనేక సంక్షేమ పథకాలు చేస్తే కవర్ పక్కన మేము మేము వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది మీరు చిల్లర మాటలు మాట్లాడి కేసీఆర్ కు బీఆర్ఎస్ పార్టీకి డాక్టర్ డాక్టర్ సాకుండ రాజన్న గారికి చరిత్రలో మీ వాళ్ళు చెబితే మీ వాళ్ళు మాట్లాడితే ఇక్కడ చెరగని చరిత్ర మా నాయకుడు అనవసరమైన ప్రెస్ మీట్లు అనవసరమైన రాజకీయాలు మాట్లాడితే అంత కంత మాట్లాడతాం అంతా కథ చూసుకుంటాం సబాదారాన్ని హెచ్చరిస్తూ ఎక్కడ మాట్లాడినా యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ నాయకులకు నేను చెప్తున్నా మీరు మా కాంపంలో పెరిగిన మీ నాయకుడు మా పార్టీకి వెళ్ళి వచ్చినోడే ఇక్కడ అభివృద్ధి గురించి తెలిసిన వ్యవస్థ గురించి తెలిసిన ఇంకోసారి మా స్టేషన్ గన్పూర్ అభివృద్ధి పైన చర్చకు వస్తే మీ నాయకుడు కరీం గారి గారు రమ్మనండి మా నాయకుడు డాక్టర్ రాజన్న గారు వస్తారు ఎక్కడ వస్తున్నాం అభివృద్ధి మీద చర్చలు చేస్తాం అటు మీరైనా మేమైనా చూస్తాం తప్పితే అనవసరమైన బిఆర్ఎస్ పార్టీ మీద రాజన్న మీద కేసీఆర్ మీద అనవసరమైన మాటలు మాట్లాడితే అవసరమైతే మేము అవర్ హెచ్చరిస్తున్నాం జాగ్రత్తగా వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని కోరుకుంటూ పార్టీకి మన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవండి మీరు ఏం చెప్తాం మేము ఇష్టం మేము స్వాగతిస్తామని చెప్తాను మాటలు మాట్లాడితే యూత్ కాంగ్రెస్ నాయకులు అవార్ధారని మాట్లాడుతూ ఈరోజు స్టేషన్ గాన్పూర్ బీఆర్ఎస్ పార్టీ యూతాధ్వర్యంలో వచ్చిన ప్రెస్ మీట్కు మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరిన కృతజ్ఞత తెలియజేస్తూ ఈరోజు యూత్ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే పెద్దలు గౌరవనీయులు బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వెళ్ళిన ఎమ్మెల్యే కడియం శ్రీహారి గారు మొన్న సమావేశంలో ఒక మాట మాట్లాడుతున్నాడు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉన్న వాళ్ళంతా కాంగ్రెస్ యూత్ అంతా వంగి వంగి నడుస్తాను భయపడతాను లేద్రబాయ్ మనల్ని చూస్తే ఉత్సాహ పోసుకోవాలి అని మాట్లాడాడు ఆ సందర్భంగా పాపం అక్కడ వాళ్ళకి ఏం చేయాలో తెలివని పొజిషన్ ఉన్న వాళ్ళందరినీ వాళ్ళని ఏదో రెచ్చగొట్టి ఏదో సమస్యలు క్రియేట్ చేసే విధంగా యూత్ను కానీ యూత్ కాంగ్రెస్ను రెచ్చగొడితే వాళ్ళు ఉన్న ఒక పది మంది వచ్చి వంద పడకల హాస్పిటల్ స్థలం దగ్గర ప్రెస్ మీట్ లెక్క కొంతమంది యూత్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడతాడు తట్టుకున్న డాక్టర్ రాజన్న గారు కేసీఆర్ నాయకత్వంలో వంద పడకల ఆసుపత్రి శాంక్షన్ చేసి జీవో తెచ్చిన దాన్ని మరియు మున్సిపాలిటీ కోసం కష్టపడ్డ విషయాలను కానీ స్టేషన్ గన్పూర్లో అభివృద్ధి చేసిన కార్యక్రమాలను కానీ వాళ్ళందరూ ఇది మా శ్రీయర్ గారు తెచ్చిళ్ళు గత ప్రభుత్వం తెచ్చిన జీవో కాదు ఇది మేము తెచ్చిందని కొంతమంది యూత్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నారు ఇట్లాంటి బెదిరింపు కార్యక్రమాలకు మేము భయపడటం కాదు ఖచ్చితంగా టిఆర్ఎస్ బిఆర్ఎస్ యూత్ అంతా దమ్మున్న యువకులు మా సోషల్ మీడియా వారియర్స్ కానీ యూత్ నాయకులు కానీ మీలాంటి వాళ్లకు బెదిరి బెరేటోళ్ళం కాదు మేము ఒకటే విషయం ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మిత్రులారా యూత్ కాంగ్రెస్ మిత్రులకు నేను ఒకటే చెప్తాను మీకు ఏదో రాజీవ్ యువ యువకి లోన్ ఇస్తానంటేనో ఇందిరా మిల్లి తంటేను కడియం శ్రీహరి గారి సోషల్ మీటింగ్ పెట్టి మేము ఏదో ఉద్రేక పరిస్థితున్న మీరు తొందర పడకండి ఇక్కడ నిజాలు తెలుసుకోవాలి గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజన్న గారు పదవిని త్యాగం చేసి తెలంగాణ కోసం వచ్చిన చరిత్ర మా డాక్టర్ రాజన్న గారికి ఉంది మేము గెలిచిన పార్టీలకు వెళ్ళిపోయి ఇలా పార్టీ ద్రోహం చేసిన చరిత్ర మీ నాయకునికి ఉన్నది గత పది సంవత్సరాల కంచెం మా రాజన్న గారు ఆహార నిశలు రిజర్వేర్ తెచ్చిండు మోడల్ స్కూల్ కస్తూర్బా స్కూల్ తెచ్చిండు గన్పూర్కు మున్సిపాలిటీగా సాంక్షన్ చేయించిండు వంద పడకల హాస్పిటల్ సాంక్షన్ చేయించిండు డిగ్రీ కాలేజ్ శాంక్షన్ చేసిండు అనేక సంక్షేమ పథకాలు చేస్తే దీన్ని మీరు ఇలా వకీకరిస్తే కవర్ దారని మేము యూత్ బిఆర్ఎస్ పక్షాన మేము మేము వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది మీరు చిల్లరమరగా మాటలు మాట్లాడి కేసీఆర్ కు బిఆర్ఎస్ పార్టీకి డాక్టర్ రాజా డాక్టర్ తట్టుకొండ రాజన్న గారికి చరిత్రను మీలాంటి వాళ్ళు చెప్పితే మీలాంటి వాళ్ళు మాట్లాడితే ఇక్కడ చెరగని చరిత్ర మా నాయకుడిది అనవసరమైన ప్రెస్ మీట్లు అనవసరమైన రాజకీయాలు మాట్లాడితే అంతకంత మాట్లాడతాం అంతకంత చూసుకుంటాం ఖబర్దార్ అని హెచ్చరిస్తూ ఎక్కడ మాట్లాడినా యూత్ కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ నాయకులకు నేను చెప్తున్నా మీరు మా కాంపౌండ్లో పెరిగిన వాళ్ళే మీ నాయకుడు మా పార్టీకి వెళ్ళి వచ్చినోడే ఇక్కడ అభివృద్ధి గురించి తెలిసినోళ్లే వ్యవస్థ గురించి తెలిసినోళ్లే ఇంకోసారి మా స్టేషన్ గన్పూర్ అభివృద్ధి పైన చర్చకొస్తే మీ నాయకుడు కడియం గారి గారు రమ్మనండి మా నాయకుడు డాక్టర్ రాజన్న గారు వస్తారు ఎక్కడ కూర్చున్నాం అభివృద్ధి మీద చర్చలు చేస్తాం అటు మీరైనా మేమైనా చూస్తాం తప్పితే అనవసరమైన బీఆర్ఎస్ పార్టీ మీద రాజన్న మీద కేసీఆర్ మీద అనవసరమైన మాటలు మాట్లాడితే అవసరమైతే మేము కబర్దారాన్ని హెచ్చరిస్తున్నాం ఇప్పటికైనా ఇప్పటికైనా అభివృద్ధి చేస్తే మేము స్వాగతిస్తున్నాం కానీ మీరిప్పుడు మొదలుపెట్టిన వర్కులన్నీ గత ప్రభుత్వం టీఆర్ఎస్ కాటకొండ రాజన్న గారు శాంక్షన్ చేపించిన వర్కులే అవి మేము చేపించిన అని ప్రభావాలు వలికి శిలా పథకాలు కానీ కాయిదాల రూపకంగా మీరు ఏదో మీరు క్రెడిట్ వేసుకోవాలని చూస్తాను ప్రజలకు అర్థమైంది కంపల్సరీ సమాధానం చెప్తారు వంద పడకల ఆసుపత్రి కానీ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ ఇలా కంప్లీట్ చేసేదాకా మిమ్మల్ని మేము వదిలిపెట్టాము ఎక్కడ అడుగు గ్రామాలలో మిమ్మల్ని అడ్డుకుంటాం యూత్ బీఆర్ఎస్ పక్షాన అవసరమైతే ఈ ఈ జిల్లా మంత్రులను కూడా మేము అడ్డుకుంటాం మీరు హామీలు ఇచ్చినంత మాత్రం మేము ఊరుకుల కాదు మీరు ఇచ్చిన హామీ మొత్తం గన్పూర్ నెరవేర్చకపోతే ఇవాళ బీఆర్ఎస్ యూత్ పక్షాన డాక్టర్ తాటికొండ రాజన్న గారి నాయకత్వంలో ప్రతి గ్రామను మేము అడ్డుకుంటాం జిల్లా మంత్రులను ఎమ్మెల్యేను ఎంపీ గారిని అడ్డుకుంటాం ఇకనైనా చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని కోరుకుంటూ అంతలో మీరు ఏమన్నా మాట్లాడదలుచుకుంటే పార్టీకి మన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవండి మీరు ఏం చెప్పినా మేము వింటాం మేము స్వాగతిస్తామని చెప్తాను చిల్లర చిల్లర మాటలు మాట్లాడితే యూత్ కాంగ్రెస్ నాయకులు కవర్ అని మాట్లాడుతూ ఇంతటితో అవకాశం ఇచ్చిన వ్యక్తం చేసుకుంటాను